అవునండి కానీ జరగట్లేదు అని చెప్పేసి ఇప్పుడు సంక్రాంతికి వస్తారు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు అలాంటి వాళ్ళల్లో వీళ్ళు కూడా ఒకరని నేను అనుకుంటున్నా ఎందుకంటే నాన్ లోకల్ పొలిటీషియన్స్ వీళ్ళు ప్రజల్లో ఉండరు ఇక్కడ వాళ్ళ కుటుంబాలు కాపురం ఉండవు ఇక్కడున్న ప్రజల సమస్యలను తెలుసుకోరు కేవలం ఎలక్షన్స్ వచ్చినప్పుడు సంక్రాంతికి ఎలాగైతే డూడూ బసవన్నలు వస్తాయో అలా వస్తారు వెళ్ళిపోతారు కాబట్టి ప్రజలకు తెలుసు మొదటి నుంచి ప్రజల్లో ఉంటుంది ఎవరు ప్రజల సమస్యల కోసం పోరాడింది ఎవరు అధికారంలోకి వచ్చాక ఆ సమస్యల్ని దూరం చేసి వారికిచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ప్రజలకు కూడా సంతోషాలను అందించింది వైఎస్ఆర్ గారు జగన్ గారు మాత్రమే కాబట్టి ఈరోజు ఎవరో వచ్చి ఏదో చెప్తే జనాలు నమ్మటానికి పిచ్చోళ్ళు కాదు ఇప్పుడు సోషల్ మీడియా చాలా అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది సో ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే ఓటుతో ఆయన ఇక్కడే ఇల్లు కట్టుకొని ఇక్కడే తన కా కుటుంబం కూడా ఉంటూ ప్రజల మధ్యలో ప్రజానాయకుడిగా ఎదిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక పార్టీ పెట్టి తన తండ్రిని అభిమానించే వాళ్ళకి తన తండ్రి లేరు అని ఇక మాకు లైఫే లేదనుకొని ఏడుస్తూ ఉన్న ఈ రాష్ట్ర ప్రజలకి రాజన్న బిడ్డ నేనున్నాను రాజన్న రాజ్యాన్ని తీసుకొస్తానని పావురాల గుట్టలో ప్రమాణం చేసి ఆ తర్వాత ఎన్ని కష్టాలు ఎన్ని అవమానాలు ఎన్ని తప్పుడు కేసులు పెట్టి ఆయన్ని జైల్లో పెట్టినా కూడా ఏ రోజు ఎవరికి తలవగ్గలేదు ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు ఎక్కడ ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు ఏ పార్టీలో విలీనం చేయలేదు అది నాయకుడి లక్షణం అంతేగాని పక్క రాష్ట్రంలో పార్టీలు పెట్టి అక్కడ జనాలు చీకొడితే మళ్ళీ ఇక్కడికి వచ్చి కాంగ్రెస్లో చేరి మాట్లాడితే ప్రజలేం పిచ్చోళ్ళు కాదు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి ఓటు అడిగే నైతిక అర్హత లేదు హక్కు లేదు ఎందుకంటే బాగున్న ఈ రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసింది కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు కేంద్రంలో అధికారంలో కాంగ్రెస్ రావడానికి కారణమైన వైఎస్ఆర్ గారి పేరుని ఆయన చనిపోయిన తర్వాత ఎఫ్ఐఆర్లో పెట్టి అవమానించింది ఈ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ గారు రెండుసార్లు వాళ్ళని రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో తీసుకొచ్చిన ఆయన లేని సమయం చూసి ఆ కుటుంబాన్ని అవమానించి రోడ్డు కీడ్చి జగనన్న మీద తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టించింది కాంగ్రెస్ పార్టీ అలాగే పార్లమెంట్లో తలుపులేసి రాష్ట్రాన్ని ముక్కలు చేశారే తప్ప రాష్ట్రానికి ప్రత్యేక హోదాని కూడా అనౌన్స్ చేయకుండా ఈరోజు రాష్ట్రం నష్టపోయే పరిస్థితి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అలాంటి కాంగ్రెస్ పార్టీలోకి ఎవరొచ్చి ప్రచారం చేసినా వాళ్ళు జీరో అవుతారన్న విషయం వాళ్ళు తెలుసుకోవాలి అని తను కూడా ఒక రీజనల్ పార్టీకి హెడ్గా ఉంది కదా మరి తనే ఆన్సర్ చెప్పాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కూడా లీడరు కార్యకర్త అని ఎప్పుడు అన్నాడు వైఎస్ఆర్ కుటుంబం అంటాడు మమ్మల్ని అందరినీ కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ సామాన్యులందరినీ కూడా అసామాన్యులుగా మంత్రుల్ని డిప్యూటీ సీఎంలు చేసిన ఘనత జగనన్నకే ఉంది నేతృత్వ పోకడలు ఉంటే ఇవన్నీ ఎలా జరుగుతాయి గతంలో మీరు అందరు రాజకీయాలను చూశారు గతంలో మినిస్టర్లు ఎవరు వాళ్ళ పరిపాలన విధానం ఎలా ఉంది ఈరోజు ఎలా ఉందో మీరు చూడండి ఒక మేనిఫెస్టోని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన రోజే చెప్పాడు ఇదొక బైబిల్ ఇదొక ఖురాన్ ఇదొక భగవద్గీతగా దీన్ని భావించి నేను పనిచేస్తానన్నారు విధంగా పనిచేశారు ఈరోజు ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ముఖ్యంగా మహిళలకి ఈరోజు సంక్షేమాన్ని అభివృద్ధిని అందించారు కాబట్టి అంబేద్కర్ గారి నిజమైన వారసుగా సోషల్ జస్టిస్ అనేది చేశారు కాబట్టి ఈరోజు గర్వంగా అంబేద్కర్ గారి మహాశిల్పాన్ని ఆయన ఆవిష్కరించారు అలాగే గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని కూడా జగనన్న తీసుకొచ్చి ప్రజల వద్దకే పరిపాలన వెళ్ళింది కాబట్టి ఈరోజు ప్రజలు ఎవరికి లంచాలను ఇవ్వాల్సిన అవసరం లేదు ఏ నాయకుడికి తల వంచి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు డైరెక్ట్గా డీబీటీ ద్వారా వాళ్ళ అకౌంట్లకే వారి ఇంటికి వాలంటీర్ వెళ్ళి వారికి కావాల్సిన పేపర్స్ తీసుకొని ఎవరు దేనికి అర్హత ఉంటే అది డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వస్తుంది అంటే ఎక్కడ నియంత్రిత్ పోకడులు ఉన్నాయో ఒకసారి చెప్పాలి కాబట్టి వాగే నోర్లకి ట్వంటీ ట్వంటీ ఫోర్ సమాధానం చెప్తుంది